నెక్స్ట్ కంచికి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ మీకు 900 నుంచి 4000 వరకు ఉన్నాయి.
ఇవన్నీ మీరు స్టార్టింగ్ రేంజ్ నుండి చూస్తే పెట్టుబడులకి మీకు కావాల్సిన రేంజ్ తీసుకోవచ్చు.
1100 నుంచి స్టార్ట్ అవుతాయి అమ్మ కాటన్స్లో ప్రింట్స్.
బల్క్లో తీసుకోవచ్చు మీరు. మళ్ళీ బల్క్లో హోల్సేల్ రేట్స్ సపరేట్ ఉంటాయండి. హోల్సేల్కి వచ్చి మీరు మాట్లాడుకుంటే అక్క దానికి తగ్గట్టుగా రేట్ వేస్తుంది.
అవును అవునవును.
చిన్న చెక్స్తో saree అంతా ఇలా ఉంటుంది, క్లాసీ లుక్. సమ్మర్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అక్క మన దగ్గర?
కాటన్స్ ఎప్పుడు బాగుంటుంది కానీ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అంటే ఇవి స్టార్ట్ మన మంగళగిరిలో మంగళగిరి sarees, ఈ మధుర చుక్కల్లో ఈ sarees, అలా ఏ ధర్మవరంలో కొన్ని sarees. నెక్స్ట్ 595 స్టార్ట్ అవుతాయి అమ్మ.
ఇది 595 అక్క.
సమ్మరు
హలో, మంగళగిరిలో ఉన్న సఖీకి వచ్చామండి. ఈ వీడియోలో కంప్లీట్ కాటన్ కలెక్షన్ మీరు చూడబోతున్నారు. సమ్మర్ వస్తుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ అయితే సమ్మర్ స్టార్టింగ్లో ఈ వీడియో పడుతుంది. అండ్ మా అత్తమ్మకి రెగ్యులర్గా ఈ sarees తీసుకెళ్తాయి, ఇంట్లో ఇంకా హ్యాపీగా కట్టుకోవచ్చు కదక్క, ఎవర్ గ్రీన్.
మెత్తగా ఉంటాయి. అవునవును, మిషన్ వాష్ చేయొచ్చు.
ఈ saree కాస్ట్ వచ్చేసి 495 అండి. సమ్మర్ మొత్తం ఈ 2-3 మంత్స్ హ్యాపీగా వాడేస్తే అయిపోతుంది. తర్వాత కూడా వీటిని చక్కగా చిన్నపిల్లలకి ఒళ్ళు తుడవడానికి ఇంట్లో కూడా చాలా మంచిగా వాడుకోవచ్చు.
పక్క బట్టకి కాస్త మెత్తగా పెద్దవాళ్ళ ఆశీస్సుల కింద ఇస్తారు కదా.
అవును, ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నాను.
పేస్టల్స్ ఉంటాయి, వైట్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి.
ఏది తీసుకున్నా 495. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ elephant colour. So first collection ఇది.
నెక్స్ట్ 795.
నెక్స్ట్ ఇది కలంకారీ ప్రింట్లో. వీటి గురించి ఇంకా చెప్పేదే ఉండదు. ఇందులో మనకి కాటన్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది. ఇదేమో ప్యూర్ కాటన్ saree అంతా ఇలా ఉంటుంది. ఇందులో పిచ్వాయి. ఇది 795 అక్క. ఇందులో ఇంకొన్ని వేద్దాం అక్క.
ఈ 1495.
ఇప్పుడు నేను కట్టుకున్న లాంటిదా కాదు.
ఆ ఫినిషింగ్ వేరే, ఈ ఫినిషింగ్.
ఇది 1495. ఎంత బాగుందో ఎలిఫెంట్స్ది. ఇది కొంచెం సిల్క్ మిక్స్ అక్క.
పట్టు మిక్స్, పట్టు దారం మిక్స్. ఇది కొద్దిగా ప్రైస్ అది కూడా తేడా వస్తుంది.
ఒక నిమిషం. దీని కాస్ట్ వచ్చేసి 1995, 2000 రూపీస్ పడుతుంది. దీనికి బార్డర్ వచ్చింది కదక్క.
అవును, జరీ బార్డర్,
ఇది మంగళగిరి కాటన్ అంటారా?
మంగళగిరి వాటి మీద కలంకారీ ప్రింట్స్.
కలంకారీ ప్రింట్. saree శాంపిల్కి ఒక్కొక్కటి అయితే తీస్తున్నాము. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
ఈ 1495లో.
1995 అక్క. ఇది 1495.
ఇవన్నీ కలంకారీ ప్రింట్స్లో కొన్ని సిల్క్ మిక్స్ ఉన్నాయి, కొన్ని నార్మల్ ఉన్నాయి. సిల్క్ మిక్స్ ఏంటి అంటే గంజి అవసరం లేదు.
ఇవి 1895.
ఇప్పుడు నేను కట్టుకున్న లాంటివా
స్టార్టింగ్ మీరు కట్టుకున్న వాటిలో స్టార్టింగ్ ఇవి.
ఇవి స్టార్టింగ్. ఓకే, ఇది కొంచెం చందేరి మిక్స్ ఉంది.
అంటే వితౌట్ జరీ బార్డర్ అనమాట. చందేరి మిక్స్ ఉంటుంది. ఇది 2195 ఇవి మీరు కట్టుకున్న.
నేను కట్టుకున్న లాంటి saree అయితే 2195, 2200. నేను కట్టుకుంది కొంచెం బ్లాక్ ప్లింక్ ఉంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది బాగుంది, ఇది చాలా బాగుంది. చందేరి ఫినిష్ ఉందన్నమాట. వీటికి కూడా గంజేం అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేస్తే సరిపోతుంది. కలంకారీ బ్లాక్ ప్రింట్లో మనకి ఇలా వస్తుందండి. నాకు కంప్లీట్గా ఇట్లాంటి సేమ్ డ్రెస్ ఉంది, కాట్ సెట్ కుట్టించుకున్నాను ఇదే క్లాత్లో. ఇది మనకి కంప్లీట్ saree అనమాట. కట్టుకుంటే మటుకి లుక్ చాలా బాగుంటుంది, నో డౌటెడ్గా ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది 1495, 1500 రూపీస్ saree పడుతుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కుట్టిస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చూపిద్దాం. బ్లౌజ్ ఇలా వస్తుంది, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. saree అంతా ఇలా ఉంటుంది. హ్యాపీగా జస్ట్ మంచి కట్టుకొని వాష్ చేసి ఐరన్ చేసి వేసుకోవడమే. ఇందులో కొన్ని డిజైన్స్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ 595 స్టార్ట్ అవుతాయి అమ్మా.
ఇది 595 అక్క.
ఇవి సమ్మరు కాస్త ఆఫీస్ పర్పస్,
అంటే గంజి పెట్టుకోవడం కష్టం అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
కాలేజెస్ వాళ్ళకి
ఫారెన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇది తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే వాష్ చేసి వేసేసుకోవచ్చు అనమాట.
వాషింగ్ ఈజీగా ఉండాలి కదా. అట్లా కలర్స్ వాటిలో ఇంకా చాలా ఉంటాయి, జస్ట్ 1 or 2 pieces. ఇవి 895 వీటిలో
ఇప్పుడు నేను వేసిన ఈ మూడేమో 595. ఇందులో డిజైన్స్ కలర్స్ ఉన్నాయి, బట్ శాంపిల్గా ఒకటి వేసాను చూడండి. ఇది సుంగిడి.
895
సుంగిడి ఇప్పుడు మనకి ఎప్పటి నుండో అమ్మమ్మలు తాతమ్మలు కట్టుకునే sarees ఇవి. ఫ్యాషన్ అనేది ఇది ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకా ఓల్డ్ is gold టైప్లో తమిళనాడు సైడ్ ఎక్కువ కడతారు కదా ఇవి.
బాగుంటాయి, హుందాగా ఉంటాయి. ఇంకా చక్కగా స్టార్చ్ పెట్టుకునే ఓపిక ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి. ఇందులోనే మీకు 795, 895, 1045, 1095 అలా ఉన్నాయి వెరైటీస్.
ఇవి సుంగిడీలు.
ఇవి మీనా కాటన్ sarees అమ్మా.
ఇప్పుడు మీనా కాటన్.
ఇందులోనే కొద్దిగా లైట్ సిల్క్ మిక్స్ వచ్చి మెత్తగా వస్తున్నాయి అవి. ఆ sarees చూసి మీనా కాటన్ కాదు అంటున్నారు. మీనా కాటన్ బ్రాండ్కి మీకు ప్రింట్ ఏంటంటే పళ్ళు దగ్గర ఎడ్జిలో ఇట్లాగా చిన్న పీస్ కట్టిచ్చేసి ప్రింట్ ఇస్తాడు, కంపెనీ ప్రింట్.
ఆహా,
ఇది దేనికి ఉండదు. ఇక్కడ పట్టుకోవచ్చు మీనా saree అంటే ఇప్పుడు రకరకాల లోగోస్ మార్చి పేర్లు అవే వేసి అమ్ముతుంటారు కదా, వాటి వల్ల మా మీనా కాటన్ sarees కాదంటున్నారు.
ఓకే. ఓ, మీనా కాటన్ sarees అంటే స్పెషల్ అంటండి. సో ఇక్కడ తెలిసిపోతుందంట మీకు.
లాస్ట్లో ఇలా ఉంటుందంట.
ఇందులో కూడా వేరియేషన్స్ ఉంటాయి, వెరైటీస్.
దీనికి బ్లౌజ్ పీస్ సపరేట్ వస్తుంది అక్క.
6 సపరేట్ వస్తాయి. స్మూత్ కాటన్లో మనం ఈ కాటన్ అంటాం కదా, 695, 795,
ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి 695. కాటన్ కలెక్షన్ ఇదంతా.
595 మధుర చుక్కలు.
ఇది కట్టుకోవచ్చా రోజు హ్యాపీగా?
బ్రహ్మాండంగా. ఇప్పుడు ఆ జరీ మీరు మిషన్లో వేసినా ఏం కాదు, అది ఈ నేత గొప్పతనం.
ఓకే, ఇలాంటివి తీసుకుందామా అత్తమ్మకి రోజు కట్టుకోవడానికి?
ఇందులో డబల్ బార్డర్స్ వస్తాయి, డబల్ బార్డర్స్ వస్తాయి, లేదు సింగిల్ బార్డర్ వస్తుంది ఇష్టపడిన వాళ్ళకి. పళ్ళు ఇప్పుడు మంగళగిరి శారీకి మంగళగిరి పళ్ళు ఎలా హైలైట్, ఈ మధుర చుక్కలకి ఈ పళ్ళునే వస్తుంది. ఇక ఇందులో మీరు ఎంత క్వాలిటీకి వెళ్ళినా ఇదే పళ్ళు ఉంటుంది.
ఓకే ఓకే.
అసలు ఒకప్పుడు బాగా ఫేమస్ ఈ ఫంక్షన్స్కి. ఇవాళ ఏదో జనానికి నచ్చట్లేదు కానీ రకరకాల పేర్లు చెప్పి నేతలతో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అంటే ఇవి స్టార్ట్. మన మంగళగిరిలో మంగళగిరి sarees, ఈ మధుర చుక్కల్లో ఈ sarees, అలా ఏ ధర్మవరంలో కొన్ని sarees. అసలు నేత అంతా అడుక్కెళ్ళిపోయింది. ఈ వేరియేషన్స్ వెరైటీస్ కోసం ఎప్పుడైతే మనం థ్రెడ్స్ బార్డర్స్ మార్చుతున్నామో వాటి రూపురేఖలు మారిపోయి ఇవి డల్ అయిపోయినాయి.
ఇందులో కొన్ని కలర్స్ డిజైన్స్ ఇవ్వమ్మా. దీన్ని మధుర చుక్కలు అంటారు అక్క.
మధుర చుక్కలు అవన్నీ యాక్చువల్గా డాట్స్ వస్తాయి, ఆ డాట్స్లోనే
మధుర చుక్కల్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయండి చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి 595. హ్యాపీగా ఇంట్లో కట్టుకోవడానికి సమ్మర్కి బాగుంటాయి. ఇది మళ్ళీ వేరు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి అక్క.
యాక్చువల్గా ఇలా ఉండే అసలు ఫస్ట్ ఈ మధుర చుక్కలు డబల్ బార్డర్స్, ఈ పైన కూడా బార్డర్స్ వస్తాయి, కింద పైన బార్డర్స్. అందులో చిన్న చిన్న మోడిఫికేషన్స్ అలా ప్రింట్స్ మార్చారు.
అక్క ఇందులో కలర్లు రెండు తీయండి అమ్మకి, అత్తమ్మకి కట్టుకోవడానికి ఇంట్లో.
అత్తమ్మక ఫస్ట్ తీసిందే బాగుంటుందమ్మా.
ఇదా
ఆవిడంత నిండా అలవాటు ఉందో లేదో కానీ, ఎందుకంటే వెరైటీగా ఉంటుంది, కాంబినేషన్ కూడా బాగుంటుంది ఆవిడకి.
కట్టుకుంటారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా. ఇది అత్తమ్మకి తీసుకుంటున్నాను, రోజు ఇంట్లో కట్టుకుంటుంది. అంటే తనకి గంజి పెట్టుకోవడం ఇష్టం ఉండదు స్టిఫ్గా.
అసలు వీటికి గంజి పెట్టకపోయినా అలా కట్టుకోవచ్చు, మెత్తగా ఉంటాయి.
ఇది ఒకటి. ఆ బ్లూ కూడా బాగుంది కదా నిండుగా, కానీ కలర్ పోతుందా అక్క ఈ బ్లూ?
బ్లూ కూడా బాగుంది కాంబినేషన్. ఏం లేదు, ఈ ఎల్లో కూడా బాగుంటుంది కట్టే ఇంట్రెస్ట్ ఉన్న.
ఇది ఒకటి తీసుకు,
అది ఓపెన్ చేయండి తెలుస్తుంది మీకు.
అన్నీ ఒక్కొక్క శారీలో ఒక్కొక్కటి తీసుకుందాం. ఇంకా అత్తమ్మకి సమ్మర్ వస్తుంది కదా, మంచిగా కట్టుకుంటుంది. saree అంతా భలే ఉంది కదా కలర్ కాంబినేషన్. ఇది కూడా బాగుంది కదా అక్క, అత్తమ్మకి నిండుగా ఉంటుంది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఎల్లోలో నేను ఒకటి వాడుతున్నా, అంత ఇష్టం నాకు అవి, పెద్దవాళ్ళు అనుకో.
అయితే బాగున్నాయి ఇవి. ఈ మూడు అత్తమ్మకి తీసాను. ఇంకా చూస్తూ ఉంటే వెరైటీ వస్తుంటే తీద్దాం అత్తమ్మకి. Next
ఇందులోనేమో అసలు అంచే లేకుండా tie and shibori type.
shibori cottons.
ఇది బాగానే ఉంటుంది అత్తమ్మకి.
ఈ కలర్ కూడా నిండుగా ఉంది.
వైన్ వస్తుంది కదా బార్డరు. ఇంకా ఆవిడ ఎటు షూట్స్ కానీ రీల్స్ కానీ మార్చరు కాబట్టి వాటికి కూడా చాలా హుందాగా ఉంటాయి.
అవును, తనకి చాలా బాగుంటాయి.
640 మన మంగళగిరి స్టార్ట్ అవుతుంది, 645 నుంచి.
ఇందులో కొంచెం ఏమన్నా సిల్క్ మిక్స్ ఉందాక?
అస్సలు లేదు, ప్యూర్ కాటన్.
కాస్ట్ వచ్చేసి 645, 650 అనుకోండి.
645. అందులోనే చిన్న చెక్స్ వస్తాయి, పెద్ద చెక్స్ వస్తాయి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి. ఇప్పుడు ప్రింట్స్ వస్తున్నాయి 895, 795 ఆ రేంజ్లో. ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ చేయండి.
ఇలా కాటన్స్లో
5 6 4 6 ప్రింట్స్. ఇవి ప్రింట్స్ వచ్చేటప్పటికి మీకు 895 అవుతుంది. ప్రింట్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్, ఒకదానికి కూడా సంబంధం ఉండదు అసలు.
ఇవి కూడా మెత్తగా బాగుంటాయి కదా.
బాగుంటాయి. ఏం లేదు, ఈ sarees మీద ప్రింట్ వేయటం అంతే. 895.
తర్వాత 1595లో ఇదేం కాటన్ అక్క?
మంగళగిరి కాటనే, కొద్దిగా ప్యూర్ కాటన్, ప్రింట్స్ వస్తాయి, చీరాల టైప్లో వస్తాయి ఇవి.
ప్రింట్స్.
చీరాల్లో కూడా ఉంటాయి మన దగ్గర, అవి ఇవి రెండు మిక్స్ చేసి అమ్ముతూ ఉంటాం, చీరాల మంగళగిరిలో.
ఇవన్నీ గంజి అవసరం అక్క?
లేదు, వారి ఇంట్రెస్ట్ అది. బయటకు కూడా కట్టుకెళ్ళిపోయే వాళ్ళు ఉంటే
ఇది కలర్ కాంబినేషన్ బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 1295. కలర్ కాంబినేషన్ ప్రింట్ బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి మంచిగా కనిపిస్తుంది. 1295. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ ఉంటాయా?
ఉంటాయి. ఏది 995లో
ఇది 995.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మనం జస్ట్ ఒక 2 పీసెస్ ఇచ్చేద్దాం.
సమ్మర్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అక్క మన దగ్గర?
కాటన్స్ ఎప్పుడు బాగుంటుంది కానీ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వాడకం ఉంటుంది కదా, దానివల్ల. 1295, 1595 ఆ రేంజ్లో కూడా ఉంటాయి ఈ sarees మన దగ్గర. చెక్స్లో ఏదైనా బార్డర్ సెంటిమెంట్ ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి 1295లో ఇట్లా చేయిస్తాం.
కంపల్సరీ బార్డర్ ఉన్న వాళ్ళే కట్టుకుంటా, బార్డర్ ఉంటేనే కట్టుకుంటా అనే వాళ్ళకి ఇది బాగుంటుంది.
అవును,
ఇది ప్యూర్ కాటన్ అక్క? ఇది ఏమన్నా కొంచెం మిక్స్ ఉంటుంది.
ప్యూర్ ప్యూర్ లేదు లేదు లేదు, ప్యూర్ కాటన్. అందులోనే 1495 లేదు.
అది బార్డర్ మళ్ళీ డిఫరెంట్గా ఉంది కదా. ఇది జస్ట్ ఇది మళ్ళీ బార్డర్ మనకి ముడితే రావడం అలా ఉంటుందా?
రాదు, అస్సలు ఏం రాదు. 1495లో క్లాత్ బార్డర్ ఇది.
ఓకే, 1495.
చిన్న చెక్స్తో saree అంతా ఇలా ఉంటుంది, క్లాసీ లుక్. దీంట్లో బ్లౌజులు ఉంటాయా?
కొన్నిట్లో ఉంటే కొన్నిట్లో ఉండవు మనకి.
రన్నింగ్. ఓకే,
రన్నింగ్ అంతే.
ఇదేంటి ఇంత మెత్తగా ఉంది?
మంగళగిరి కాటన్. మంగళగిరి కాటన్లో కూడా ఇట్లా నెంబర్ ఆఫ్ వెరైటీస్, సింగిల్ నేత, డబల్ నేత, రకరకాల బార్డర్స్.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇవన్నీ మీకు 1295 నుంచి 3000 వరకు ఉంటాయి.
ఓకే,
ఇది 2900 ఈ sarees.
అప్పట్లో ఇక్కడ గొల్లబామలు వచ్చేవి ఇవేనాక, ఇప్పుడు పికాక్స్ వచ్చాయి.
అంతే.
ఇది ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
ఫంక్షన్స్కే మరి 3000 saree కదమ్మా.
Okay done.
అత్తయ్య నాకు హడావిడి వద్దు, ఇబ్బంది పెట్టుకుని చెప్తుంటారుగా మీకు, లైట్గా ఉంటాయి వాళ్ళకి.
అవును, వాళ్ళకి బాగుంటాయి నిజంగా. అత్తమ్మని అక్క ఎవరిని ఫాలో అవ్వరు కానీ అత్తమ్మ వీడియో వస్తే మటుకి ఖచ్చితంగా చూస్తారు.
<laughs>
ఆ రోజు నర్సమ్మకి ట్రైనింగ్ ఇచ్చింది కదా.
కానీ అలా చెప్పగలిగే అంత ధైర్యము ఆ మనసు కూడా ఉండాలి. ఎందుకంటే కొంతమంది లోపల లోపల మాట్లాడేసుకొని వెళ్ళిపోయిన తర్వాత చాటును మాట్లాడతారు కదా. అసలు పెద్ద ఆవిడని నేను ఫాలో అవడానికి అదే కారణం. ఏదైనా ఉంటే చెప్పేయడం ఇంకా కరెక్ట్ కదా అది.
మనసులో. అవును.
ఎందుకంటే తెలుసుకునే వాళ్ళు ఉంటే మంచి వెల్ విషింగ్ తీసుకుంటారు ఆశీస్ కింద, లేదంటే సైడ్ అవుతారు, మనకి ఇబ్బంది ఉండదు వాళ్ళ వల్ల.
ఇదేంటే మంగళగిరి ఏంటక్క?
మంగళగిరి నేత ఇది, జరీ నేత 1495లో.
నేత. బాగుంది కదా
ఇలా స్ట్రైట్ లైన్స్ ఇది చూడండి, క్లాసీగా ఉంటుంది.
saree అంతా ఇలా వస్తుంది. పళ్ళు ఇలా
ఓపెన్ చేయండి అసలు అర్థం.
క్లాసీ లుక్ కదక్క, ఇది కడితే బాగుంటుంది.
బాగా బ్లౌజ్ ఏమి ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చాడు బ్లౌజు.
ప్లేన్ ఇచ్చాడు కాంట్రాస్ట్, అంటే బ్లౌజ్ పళ్ళు సేమ్ కలర్ ఇచ్చి బాడీ అంతా అలా స్ట్రైట్గా వచ్చింది.
అవును అవును, ఇది ఒక టైపు.
దీని కాస్ట్ ఎంత? 1795 అండి ఇది.
అది అలా మధ్యలో చెక్స్ వచ్చి బార్డర్ కింద పైన వేరియేషన్. అది 2495లో ఇది ఒక మోడల్. అందులో కలర్స్ ఉన్నాయి అడుగు.
ఇందులో సేమ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి, బాగుంటాయి.
ఓన్లీ ప్లెయిన్ కావాలంటారు కదా, మంగళగిరి sarees ప్లెయిన్ ఎలానో కాటన్లో ఇలా అనమాట. 1895 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓన్లీ ప్లేన్ ఇంకా.
ఎంత మెత్తగా ఉంది చూడండి, హాయిగా.
అవును, హాయిగా ఉంటుంది కట్టుకుంటే. ఇవన్నీ మీరు స్టార్టింగ్ రేంజ్ నుండి చూస్తే పెట్టుబడులకి మీకు కావాల్సిన రేంజ్ తీసుకోవచ్చు, బల్క్లో తీసుకోవచ్చు మీరు.
1100 నుంచి స్టార్ట్ అవుతాయి అమ్మ కాటన్స్లో ప్రింట్స్.
మళ్ళీ బల్క్లో హోల్సేల్ రేట్స్ సపరేట్ ఉంటాయండి. హోల్సేల్కి వచ్చి మీరు మాట్లాడుకుంటే అక్క దానికి తగ్గట్టుగా రేట్ వేస్తారు.
అవును అవునవును, 1595 ఇవి.
ఇది బాగుంది. ఎందులో కావాలి అన్నా బల్క్లో తీసుకోవచ్చు మీరు.
ఇందులో అంతే 1495.
ఇది 1495.
ఇది మళ్ళీ చాలా క్లాసీ ఉంటాయి. ఇది చూస్తే మీకు నేను యశు వేసుకున్న డ్రెస్ గుర్తొస్తుంది. సేమ్ కలర్, ఇద్దరం సేమ్ డ్రెస్సులు తీసుకున్నాం.
ఏముంది, తీసుకొని 4.5 5 మీటర్స్ పెట్టి డ్రెస్ లెహంగా కాటన్
మా డ్రెస్ మెటీరియల్ తీసుకుని కుట్టించుకున్నాం అక్క, బాగుంది చాలా.
ప్రిల్స్ పెట్టేసుకోవచ్చు.
టాప్ బాటమ్ దుపట్టా వచ్చింది,
అవును, 1495లో ఇలా జరీ బార్డర్స్,
మెత్తగా ఉంటుంది. అత్తమన్నట్టు హడావిడి లేని చీర. గంగా
గంగా జమున బార్డర్స్.
గంగా జమున బార్డర్స్, ఇలా కంచిపట్టు. అవి ఒకసారి ఇటు ఇవ్వండి, చెక్స్లో చూపిద్దాం. ఇందాక మనం చూసిన చెక్స్లో కలర్స్. వీటి రేంజ్ వచ్చేసి మనకి 1500 రూపీస్ అండి. ప్లెయిన్లో చెక్స్ వస్తాయన్నమాట, బాగుంటాయి. దీంట్లోనే విత్ బ్లౌజ్ వస్తుంది, బట్ కావాలి అంటే మీరు కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ కలర్ చూడండి, ఆనియన్ పింక్ బ్లాక్ భలే ఉంది. ఇందాక నేను ఓపెన్ చేసింది ఈ కలర్ శారీ.
మనం ఇందా స్ట్రైట్ లైన్స్లో చూసాం కదా, వాటిలో కలర్స్ ఇవి.
ఆ యాష్ బాగుంది కదా అక్క చాలా.
ఇప్పుడు ఆఫీసు చిన్నవాళ్ళం కాదు, మేము పెద్దవాళ్ళం కాదండి, పెద్దవాళ్ళ చీరలు అంటారు కదా, వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అదే బాగున్నట్టుంది. అదే ఇట్లా 1495లో ఇది ఒక type of border, 2 type, రెండు వైపులా బార్డర్ వస్తుంది.
1495 అంట.
హడావిడి లేకుండా ఫంక్షన్ అకేషన్ కూడా వెళ్ళిపోతుంది.
ఇది ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
మనం నెక్స్ట్ కంచికి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ మీకు 900 నుంచి 4000 వరకు ఉన్నాయి.
కంచి కాటన్స్.
రకరకాల బార్డర్స్, బుటీస్, కలనేతలు, అసలు వితౌట్ బార్డర్, ప్లెయిన్ బార్డర్స్.
ఇవి కాటన్స్లో మనకున్న వెరైటీస్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పీసెస్ అలా చూపించాం, బట్ స్టాక్ అయితే చాలా ఉంది. ఒకసారి కెమెరాని మీరు ఇటు సైడ్ చూస్తే కనుక ఇవన్నీ కాటన్లో వెరైటీస్ అండి.
ఇక్కడ కౌంటర్ బ్యాగ్స్.
ఇంకా ఓపెన్ చేయని స్టాక్ అయితే చాలా ఉంది, ఇందాకే వచ్చాయి అన్నీ. సో అవన్నీ ఓపెన్ చేస్తే అయితే చాలా ఉంటుంది. ఇలా కాటన్స్లో శారీసే కాదండి, మంగళగిరి కాటన్లో డ్రెస్ మెటీరియల్స్, మంగళగిరి పట్టు, లంగా ఓణి సెట్లు, ఓన్లీ దుపట్టాస్ డిజిటల్ ప్రింట్లో వచ్చేవి చాలా ఉంటాయి. సో వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి మేము కొన్ని కవర్ చేసాం. ఇంకా మీరు ఇటు సైడ్ చూస్తే కనుక ఇవన్నీ ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఫ్రెష్గా వచ్చిన స్టాక్.
సో సమ్మర్ షాపింగ్ కావాలి అంటే మీకు ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి చక్కగా బుక్ చేసుకోవచ్చు. కొంచెం రైట్ సైడ్ తిరిగితే కనుక మీకు అన్ని పంచలు కనిపిస్తున్నాయి. శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది కదా మనకి శివరాత్రికి.
ఈసారి ప్యాంట్ బిట్స్ షర్ట్స్ కూడా పెట్టామమ్మా.
అంతేకాకుండా శ్రీరామనవమికి అయ్యవారికి అమ్మవార్లకి పెట్టాలి అనుకుంటే చాలా ఉన్నాయి.
బ్రాండెడ్స్ నుంచి. అవును.
నేను ఆల్రెడీ తీసుకున్నాను, కొన్ని సెలెక్ట్ చేసుకున్నా. మీకు కూడా కావాలి అంటే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ మంగళగిరి వచ్చినప్పుడు హిట్ల దగ్గరికి వద్దాము, కలుద్దాము. మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక స్టాక్ చూద్దాం. టేక్.